సుధీర్కి రోజురోజుకి అభిమానుల సంఖ్య పెరుగుతోంది. దానికి గల కారణం సుధీర్ మంచితనం మరియు అందరినీ అమాయకంగా నవ్వించే తత్వం. అయితే సుధీర్ గురించి రూమర్స్ కూడా ఎక్కువే. ప్రస్తుతం సుధీర్ ఫోటో ఒకటి సోషల్ మీడియాలో చక్కర్లు కొడుతోంది. అందులో సుధీర్ చేతికి మల్లెపూలు చుట్టుకొని అమ్మాయి పక్కన ఉంటాడు. వాస్తవానికి ఆ ఫోటో సుధీర్ నటించిన ఒక సినిమాలోనిది. అందులో సుధీర్ నటన పరంగా బాగా చేసిన ఆ సినిమాలో సుధీర్ క్యారెక్టర్ ఊహించినంత బాగా లేకపోవటం వల్ల నెటిజన్స్ నుండి నెగిటివ్ కామెంట్సే వచ్చాయి. ఇప్పుడిప్పుడే సినీ ఇండస్ట్రీలో తనకు అవకాశాలు వస్తున్నాయి. ఇలాంటి నెగిటివ్ క్యారెక్టర్స్ కాకుండా మంచి క్యారెక్టర్లు సుధీర్కి రావాలని మనస్ఫూర్తిగా కోరుకుందాం. ప్రస్తుతం సుధీర్ 2 సినిమాలకు గ్రీన్ సిగ్నల్ ఇచ్చినట్టు సమాచారం. ఏదైతేనేమి మ్యాజిక్ షోస్ నుండి ఇప్పుడు ఒక టాప్ యాంకర్ కమ్ యాక్టర్గా మారుతున్న సుధీర్కి హ్యాట్స్ ఆఫ్. సుధీర్ మీకు యాంకర్గా ఇష్టమా లేక కమెడియన్గా ఇష్టమా? మీ అభిప్రాయం యాంకర్ అయితే సుధీర్ యాంకర్ అని, కాదు కమెడియన్ అయితే సుధీర్ కమెడియన్ అని మీ అభిప్రాయాల్ని కామెంట్స్ రూపంలో చెప్పండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.